నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ హైదరాబాద్ మరియు తెలంగాణ ఇక దాని స్థాయి దిగజారుతుంది. భయంకరమైన పరిస్థితులు మీరందరూ ఎదుర్కోబోతున్నారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. నేను కంటిన్యూస్గా దీనిపై వీడియోస్ వేస్తా అని అనగానే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము తప్పులపై తప్పులు చేస్తూ పోతున్నది. ప్రశాంత్ కిషోర్ రేవంత్ రెడ్డిని గద్దె దింపడానికి భారీ మొత్తంలో అంటే ఫీజు తీసుకుంటున్నాడు, స్కెచ్ చేస్తున్నాడు అని బాగా బయట ప్రచారం జరుగుతుంది. ఇది బాధాకరమే కానీ అనివార్యం. కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఒక ఏబుల్ లీడర్. యావత్ తెలంగాణలో రేవంత్ రెడ్డిని ఛాలెంజ్ చేయగల లీడర్ లేడు. ఇది పచ్చి నిజం. కానీ 2 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి తీసుకుంటున్న డిసిషన్స్, ఆయనకు రాజకీయంపై ఉన్న పట్టు సడలుతుంది. He is losing grip on his party's politics. ఆయన నేను కొన్ని వీడియోల క్రితం చెప్పిన, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణని వాడుకోవడానికి చూస్తుంది. చూసిండ్రా, 2 ఇయర్స్లో బాగా నమ్మకం పెట్టుకొని ఒక పార్టీని గెలిపిస్తే ఆ పార్టీ 2 ఏళ్ల ఇంకా దాటని లేదు, అప్పుడే తెలంగాణనే యూజ్ చేసుకునే లెవెల్కి ఎదిగిపోయింది. నేను ఎప్పుడూ చెప్తున్నా, తెలంగాణ ఎంతో దురదృష్టం చేసుకుంది. అన్నీ మంచిగా ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్టు మన తెలంగాణ ఎంత టైం తీసుకొని ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ పొలిటికల్ లీడర్షిప్ తెలంగాణని అధపాతాళాలోకి నెట్టడానికి అంటే ఏ కోసాన ఏ ఆపర్చునిటీ విడవటం లేదు. అసలు వీళ్ళంతా కలిసి తెలంగాణను సర్వనాశనం చేసే అంటే ఛాన్సెస్ నాకు 95% కనిపిస్తున్నాయి. దీని మధ్యలో వీళ్ళ బ్రెయిన్లో మంచి ఆలోచనలు వచ్చి ఈ తెలంగాణను చావు బతుకుల మధ్యలో వదిలిపెడదాము అని దయదలిచితే అది పెద్ద భాగ్యము అనుకోవాలి. రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క అనౌన్స్మెంట్ స్వార్థపూరితమైన అనౌన్స్మెంట్లు, కాంగ్రెస్ పార్టీకి లాభం చేసే అనౌన్స్మెంట్లు, రాబోయే ఎలక్షన్లోకి వ్యూహం అంటున్నాడు. కానీ అసలు రేవంత్ రెడ్డిని ఇప్పుడు పడగొట్టడానికి ప్రశాంత్ కిషోర్ అటువంటి పెద్ద వ్యక్తి అవసరమే లేదు. తనకు తాను రేవంత్ రెడ్డి పడిపోతాడు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని బతికించడానికి బీజేపీతో కుమ్మక్కైపోయాడు. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీనే. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు కొనసాగుతుంది అంటే అది బీజేపీనే. అంటే ఓటు వేసిన వాళ్లకు భయంకరమైన మోసం జరిగింది. నేను చూడండి, జస్ట్ నేను టైం తీసుకొని మీకు హైదరాబాదు తెలంగాణలో జరిగే ఘటనల గురించి నేను కంటిన్యూస్ వీడియోస్ వేస్తుంటే ఆటోమేటిక్గా అంటే ఆ కుతంత్రాలు, అంటే తెలంగాణ వ్యతిరేక పవనాలు మనకు ఈజీగా వీస్తున్నాయి. ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జరగబోయే మోసం కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి ప్రీ ప్లాన్డ్ అనిపిస్తుంది. 12 వరుసల గ్రీన్ఫీల్డ్ హైవే ప్రీ ప్లాన్డ్, ఈ ఫ్యూచర్ సిటీ అయితే ప్రీ ప్లాన్డే, నో డౌట్. RRR దాని సంగతి దేవునికి ఎరక. RRR పై రింగ్ రోడ్ అది బీజేపీ కాన్స్పిరసీనే.
బెంగళూరు హైవేని పంగనామం పెట్టి ఈ గ్రీన్ఫీల్డ్ 12 వరుసల హైవే సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ చేయడము దేనికి సంకేతం అంటే ఇక్కడ నడుస్తున్నది బీజేపీ ప్రభుత్వం. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి ప్లేట్ తిప్పి బీజేపీ వైపు పోవచ్చు. నేను ఇది చాలా పెద్ద మాట అంటున్నా, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి ప్లేటు తిప్పి బీజేపీ ప్రభుత్వం అంటే స్టార్ట్ చేయొచ్చు. జస్ట్ ప్లేట్ తిప్పడం, జస్ట్ ప్లేట్ తిప్పడం. నడుస్తున్న కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ సపోర్ట్తోనే ఇప్పుడు కొనసాగుతుంది. ఇది చాలా పెద్ద మాట. రేవంత్ రెడ్డి ఓట్లు ఎక్కడ అవసరం లేదో అక్కడ దారుణమైన అంటే చర్యలు తీసుకుంటున్నాడు. ఆయనకు ఓటు ఎక్కడ అవసరం లేదో అక్కడ ఇష్టమైనట్టు చేస్తున్నాడు. ఎక్కడ ఓట్లు కావాలనో టూ మచ్ జాగ్రత్తగా ఉన్నాడు. ఇప్పుడు మనము ఒక క్రమం చూద్దాం. METRO రైల్ తన ఆధీనంలోకి తీసుకోగానే నేనేం చెప్పిన, METRO రైల్ కమిషన్ల కోసం, METRO రైల్ కమిషన్ల కోసం రేవంత్ రెడ్డి ఈ METRO రైల్ని ప్రభుత్వపరం చేసుకున్నాడు. చెప్పానా లేదా? ఈ ప్రభుత్వపరమైన METRO రైల్ ప్రభుత్వం చెప్పు చేతుల్లో ఉండాలి అంటే అది ప్రస్తుతం చేస్తున్న లాసెస్ ఉంటాయి కదా, ఆ లాస్ని అధిగమించి ముందుకు సాగాలి. అది ప్రాక్టికలీ రన్ కావాలి. ప్రాక్టికలీ రన్ కావాలి అంటే దానికి తగిన డబ్బు కావాలి. METRO ఫేజ్ 2 స్టార్ట్ అయ్యి ప్రభుత్వానికి డబ్బు కావాలంటే METRO ఫేజ్ 1 అట్లీస్ట్ నడవాలి, అంటే రన్నింగ్ స్టేజ్లో ఉండాలి. రన్నింగ్ స్టేజ్లో ఉండాలి అంటే దానికి ఏకైక మార్గం ధరలు పెంచాలి.
ఇప్పుడు METRO రైల్ని దెబ్బకొట్టిందే రేవంత్ రెడ్డి. మహిళలకు ఫ్రీ అంటే ట్రావెలింగ్ ఫెసిలిటీ ఇస్తే METRO రైలు దెబ్బతింటుందని రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. అయినా రేవంత్ రెడ్డి ఈ బస్సు ఫ్రీ బస్సు ప్రొవైడ్ చేస్తున్నాడు. దాంతో METRO రైలు దెబ్బతిన్నది. ఇప్పుడు METRO రైల్ని ఈ ఫేజ్ 2 ఫేజ్ 3 కంప్లీట్ చేయడానికి తన అండర్లో తీసుకున్నాడు. 12,000 కోట్ల అప్పు తన నెత్తినేసుకున్నాడు. వేసుకొని ఇప్పుడు దాన్ని రన్ చేయాలి అంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే ప్యాసింజర్లు కావాలి. ప్యాసింజర్లు పారిపోయారు. ఇప్పుడు మహిళలు ఎక్కుతలేరు METRO. మరి METROని నడపాలి అంటే ప్రజలు కావాలి. ఎట్లా కావాలి అంటే TSRTCని గొంతు నొక్కాలి లేదా చేయి తిప్పాలి, ఆర్మ్ ట్విస్టింగ్ అంటారు కదా అట్లా. అంటే METRO రైలు కోసం TSRTC, TSRTC కోసం METRO రైలు. ఇప్పుడు METRO రైలు నడిపించాలంటే TSRTCలో ప్రయాణించడం చాలా కాస్ట్లీ అయిపోవాలి. అందరూ METRO రైలు కావాలి, METRO రైలు కావాలి అనాలి. అనగానే అని కూడా సరిపోదు. TSRTC bus costly ఎంత కాస్ట్లీగా మారిపోవాలంటే METRO రైలు చీప్ అనిపోయాలి. అంటే ఓటేసిన ప్రజలను ముప్పు తిప్పలు పెడుతున్న ముఖ్యమంత్రి ఎంత ధైర్యం చూడండి. తన రాజకీయ ఆకాంక్షల కోసం ఓటేసిన ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్న ఒక ముఖ్యమంత్రి. సజ్జనార్ దిగిపోగానే, దసరా కంప్లీట్ కాగానే నెక్స్ట్ డే ట్విన్ సిటీస్లో TSRTC ప్రతి 4 స్టాపులు కాగానే 10 రూపీస్ అదనంగా వసూలు చేస్తాడు. ఫోర్త్ స్టాప్ వరకు 5 రూపీస్ అదనంగా వసూలు చేస్తాడు. అంటే ఏమో జోక్ అయిపోయిందా అని అడుగుతున్నా. 4 నెలలలో రెండోసారి TSRTC fares పెంచడం జరుగుతుంది. అంటే ప్రజలు ఎంత అడిగితే అంత ఇస్తారనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. జాగ్రత్త. ఇంకో దీంట్లో జిగుత్సాకరమైన విషయం ఏమంటే ఇక్కడ అపోజిషన్ అనేదే లేదు. అందరూ అలై బలై చేసుకున్నారు. కవిత 10 నిమిషాల ఉద్యమం చేసింది బస్ పాస్ రేట్లు పెంచితే. ఇప్పుడు మొక్కుబడిగా అందరు 5-5 నిమిషాల రాస్తారోకాలు చేస్తారు, అంటే ఫోటో కోసం. దీర్ఘకాలిక ప్రణాళిక మన అపోజిషన్ పార్టీస్ దగ్గర లేదు.
అంటే కుమ్మక్కైపోయారు. అపోజిషన్ మొత్తం అలై బలై. ఇక్కడ నడుస్తున్నది కాంగ్రెస్ పేరిట బీజేపీ ప్రభుత్వం. 12 వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రేవంత్ రెడ్డి చెప్పంగానే అక్కడ మోదీ అప్రూవ్ చేసిండు అంటే either Revanth Reddy is indirectly helping BJP or Chandrababu Naidu is pressurising Revanth Reddy to take up this project. రెండిట్లో ఏది ఒకటైతే ఖచ్చితంగా ఉంది. నాకేమనిపిస్తుందంటే రేవంత్ రెడ్డి మోదీతో కుమ్మక్కైపోయాడు. ఇప్పుడు నడుస్తున్నది ఇక్కడ బీజేపీ సర్కార్, కాంగ్రెస్ సర్కార్ ఏమాత్రం కాదు. ఏ క్షణమైనా ఇది బీజేపీ సర్కార్గా మారచ్చు. ఈ వీడియో ట్యాగ్ చేసి పెట్టుకోండి. ఒక్క చర్యలో చాలా అర్థాలు ఉంటాయి, మనం జాగ్రత్తగా ఉండాలి. అంటే మిడిల్ క్లాస్ని అణగదొక్కుతూ వాళ్ళ ఓట్లు అవసరం లేదు అన్నట్టుగా హైదరాబాద్లో TSRTC ఫేర్స్ పెంచడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెంచకపోయావా? మహిళలకు ఫ్రీ అని చెప్పి పురుషులను ఎక్కనీయకుండా చేసింది పక్కకు పెట్టి ఇప్పుడు అందరూ METRO రైల్ కావాలి, METRO రైల్ కావాలి, metro rail is best than TSRTC అనాలే అనే వరకు ఈ బ్లాక్మెయిల్ రేవంత్ రెడ్డి కొనసాగిస్తాడు. అంటే దారుణాల మీద దారుణాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇక్కడంతా అపోజిషన్ అలై బలై, ప్రజల్లో కూడా స్పందన లేదు. ఈ TSRTC fares ఎక్కువైతే ఆటోమేటిక్ ట్రావెలింగ్ కాస్ట్ ఎక్కువైపోయి సేవింగ్స్ తక్కువైపోయి ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. అంటే ఎక్కడన్నా ఒక చోటు నుంచి ఇంకో చోటు పోయి ఏమైనా తెచ్చుకోవాలన్నా లేదా ఆఫీస్కి పోయి రావాలన్నా ఫేర్స్ ఎక్కువ కావడం కారణంగా సేవింగ్స్ తగ్గిపోతాయి. ప్లస్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ట్రావెల్ తగ్గిపోతుంది. మీకు ఫ్రీక్వెన్సీ ఆఫ్ ట్రావెల్ పెరగాలి అంటే METRO ఎక్కాలి. అవసరం లేని చోట కూడా ప్రజలు METRO METRO అని అరవాలి. TSRTC అని అరవలేరు, ఎందుకంటే ఆల్రెడీ లాస్లో ఉంది కాబట్టి. TSRTC మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి అహసాన్ చేస్తుంది. ఆల్రెడీ మనం దాని ఉపకారం కింద నలిగిపోతున్నాం. ఇప్పుడు మనం ఎక్కడ నలగాలి అంటే METRO ఉపకారం కింద నలగాలి.
రేవంత్ రెడ్డి METRO తీసుకోగానే METROకి బిజినెస్ ఇస్తున్నాడు. ఎట్లా ఇస్తున్నాడు అంటే TSRTC fares పెంచేసి 4 నెలలను 2 సార్లు పెంచుతాడా అంటే విచ్చలవిడితనం. ఏం చేస్తారు ప్రజలు అంటే స్పందించని ప్రజలు కదా. 4 నెలలలో 2 సార్లు ఎక్కడైనా ఇప్పుడు చూసిందా బస్ ఫేర్ పెంచేది? అది ఏమి దసరా నెక్స్ట్ డేనే అనౌన్స్మెంట్. అంటే ఈయన నేను మొన్న చెప్పిన వరదలు వస్తుంటే ఒక చోట వరదలు హైదరాబాద్ మునిగిపోతుంటే ఫ్యూచర్ సిటీ ఇనాగ్రేట్ చేస్తున్నాడు. ఇక్కడ ఆల్రెడీ అన్ఎంప్లాయ్మెంటు, ట్రావెలింగ్ ప్రాబ్లమ్స్తో సతమతమవుతుంటే METRO మూతపడ్డది, L&T escape అయిపోయింది. అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే TSRTCలో బస్ ఫేర్ పెంచేసాడు. అసలు బుర్ర ఉన్న వ్యక్తినేనా అనిపిస్తుంది ఇప్పుడు. నిజమే, మనం తప్పు చేసినాం. రేవంత్ రెడ్డిని గుంపు మేస్త్రి అనేది తప్పేం కాదు. నేను ప్రతి ఒక్క రాజకీయ వ్యక్తికి సరైన టైం ఇస్తాను, పార్టీకి కూడా టైం ఇస్తాను. అంటే బహుశా వీళ్ళు సర్దుకోవడానికి ఇవన్నీ కొద్ది టైం తీసుకుంటున్నారు. ఇప్పుడు చాలా మటుకు మన ప్రజల్లో ఐదర్ కాంగ్రెస్ వైపు ఉంటారు, లేదా బీజేపీ వైపు ఉంటారు, లేదా బీఆర్ఎస్ వైపు ఉంటారు. ఎవరికి ఎవరు టైం ఇవ్వరు. ఇప్పుడు కూడా కేసీఆర్ వస్తే బాగుంటుంది అని అనుకునే ప్రజలు ఉన్నారట పాపం. కేసీఆర్ వస్తే ఇంకా దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్. రేవంత్ రెడ్డి భయంకరమైన నిర్ణయాలు విచ్చలవిడిగా తీసుకుంటున్నాడు. ఈయనను గద్దె దింపడం ఇప్పుడు అనివార్యం అయిపోయింది తెలంగాణలో. మరి మంచి లీడర్లు ఉన్నారా అంటే లేరు. తెలంగాణలో రేవంత్ రెడ్డి స్థాయి లీడర్స్ లేరు. అయినా రేవంత్ రెడ్డిని గద్దె దింపవలసిన ఔచిత్యం ఏర్పడింది. అందుకోసం ప్రశాంత్ కిషోర్ తన సాయశక్తులు ఒడ్డుతున్నాడు. రేవంత్ రెడ్డి నెక్స్ట్ టైం గెలవడని చెప్పేస్తున్నాడు డైరెక్ట్. అది నిజమే. ఇప్పుడు 3 years తర్వాత ఎలక్షన్ అయితే నిజమే రేవంత్ రెడ్డి గెలవడు. కానీ దీని మధ్యలో రేవంత్ రెడ్డి సృష్టించబోతున్న ఈ హైదరాబాదులో అకృత్యాలు ఇన్ని అన్ని కావు. సారీ, రేవంత్ రెడ్డి దిగవలసిందే. ఈ ఉచిత పథకాలు తెలంగాణ ప్రజలకు ఉచ్చులా మారబోతున్నాయి. నేను ఎన్నిసార్లు చెప్తున్నా, ఈ ఉచిత పథకాలలో సరళింపు ఇవ్వకపోతే, దీన్ని మార్వకపోతే కాంగ్రెస్ పుట్టితో సహా తెలంగాణ పుట్టి కూడా మునగబోతుంది. దీంట్లో రెండో అభిప్రాయం లేనే లేదు.
METRO టేక్ ఓవర్ చేయంగా నేను చెప్పిన, METRO ఎందుకు టేక్ ఓవర్ చేసిందంటే ఫేజ్ 2కు ఎవ్వడు అంటే ఇప్పుడు లోన్లు ఇవ్వాలని తెలుసు. L&T phase 2 తీసుకోదు. ఫేజ్ 2 కావాలంటే అది గవర్నమెంటే అంటే తానే స్టార్ట్ చేసి తానే ప్రైవేట్ టెండర్స్ ఇవ్వాలి. అంటే ఇప్పుడు కాంగ్రెస్కి ఫేజ్ 2లో టోటల్ కంట్రోల్ కావాలి. ఫేజ్ 2లో టోటల్ కంట్రోల్ కావాలంటే లోన్స్ కావాలి. లోన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఫేజ్ 1 నుంచి వస్తాయి. ఫేజ్ 1 కోసం ఏం చేస్తున్నాడు? TSRTCని కాస్ట్లీ చేసి పారేస్తున్నాడు. అంటే మనతో ఆట ఆడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఫ్యూచర్ సిటీలో ఎవ్వడు ప్లాట్లు కొంటలేడు, 15,000 నుంచి 7,000కు పడిపోతే పోయి మొన్న జబర్దస్తి HMDA పెట్టి చూసిండు, వేలం పెట్టి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. తానే పోయిండు, ఫ్యూచర్ సిటీ ఇనాగరేషన్ చేసిండు, నేను ఇక్కడి నుంచే ఆపరేట్ చేస్తా, అది ఎట్లా కాదో చూస్తా అంటున్నాడు. అది కాదు, కానివ్వరు, ఖబర్దార్. 12 వరుసల ఈ హైవే కూడా ఓన్లీ గ్రీన్ఫీల్డ్ హైవే కూడా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసమే, ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నా. ఈ TSRTC పెంపు కూడా TSRTC కోసం కాదు, METRO కోసం. ఉట్టి ఒక స్టాప్కి 30 రూపాయలు చేశారు, అది పీడపోతుంది. ఊళ్ళలో ఎందుకు ధైర్యం చేస్తలేడు? ఊళ్ళని ఎందుకు ముట్టుకుంటలేడు? ఫ్రీ కరెంటు అన్నీ ఫ్రీ ఫ్రీ ఉన్నాయి కదా, ఫ్రీ బస్ ఉంది కదా, ఊర్లో ముట్టుకో. పంచాయత్ ఎలక్షన్స్ తర్వాత రేవంత్ రెడ్డి నిజస్వరూపం బయటపడతాడు. అంటే ప్రజలు ఏం చేయాలి? గ్రామ పంచాయత్ ఎలక్షన్లో కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో మెజారిటీతో గెలవకూడదు, అంటే క్లియర్ మెజారిటీ రాకూడదు. వచ్చిందా మీ పని ఖతం. బీజేపీ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ కోసం తీవ్రంగా శ్రమిస్తలేదు. ఎందుకంటే ఇక్కడ నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీదే. ఒక్క పల్టీ కొట్టిందంటే మొత్తం కాంగ్రెస్ సర్పంచ్లంతా బీజేపీ నెట్లో వెళ్ళిపోతారు.
బీజేపీ బలంతో కాంగ్రెస్ గెలిచే వ్యూహాత్మక తప్పిదము రేవంత్ రెడ్డి చేయబోతున్నాడు. బీజేపీ పరోక్ష సపోర్టుతో కాంగ్రెస్ గెలిచే వ్యూహం. బీజేపీ TSRTC fares ఎక్కువైతే అయితే దేంట్లో కూడా పాల్గొంటలేదు ఉద్యమంలో. ఎందుకు? రేవంత్ రెడ్డి మీ చెడ్డి దోస్తా, మీ బంధువా, ఎవరు? బీజేపీ ఎలాంటి ఉద్యమాలు చేస్తలేదు కాంగ్రెస్కి వ్యతిరేకంగా, గమనించిండ్రా? నేను అందుకోసం చెప్తున్నా, హైదరాబాద్ అతపాతాళానికి పోతుంది. తెలంగాణని యూజ్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే పనిలో ఉంది. దానికి సపోర్ట్ ఎవరున్నారు? అటు రాహుల్ గాంధీ ఉన్నాడు, ఇక్కడ మోదీ కూడా ఉన్నాడు, అటు చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాడు. ఈ బీఆర్ఎస్ని కంట్రోల్ చేసేది ఎవరు? బీజేపీ. బీఆర్ఎస్ని కంట్రోల్ చేసేది బీజేపీ, కాంగ్రెస్ని కంట్రోల్ చేసేది బీజేపీ, చంద్రబాబు నాయుడుని కంట్రోల్ చేసేది బీజేపీ. చంద్రబాబు నాయుడు బీజేపీని కూడా కంట్రోల్ చేస్తున్నాడు. అక్కడ రెండు దిక్కల ఉంది వాయింపు. దీంట్లో నష్టపోయేది ఎవరు? తెలంగాణ ప్రజానికం కాదా? 4 నెలలలో 2 సార్లు ఫేర్ ఇంక్రీజ్ చేస్తే స్పందించని జనాలకు నా జోహార్. నేను నెగటివా? ఇప్పుడు జరుగుతున్నవన్నీ పాజిటివ్ పరిణామాల? గ్రామ పంచాయత్ ఎలక్షన్ తర్వాత సన్న బియ్యం బంద్ అయితే చూడండి. గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ తర్వాత మీకు దొడ్డు బియ్యమే దిక్కు. సన్న బియ్యం ఇక బోనస్ కాంగ్రెస్ ఇవ్వదు ఎలక్షన్ తర్వాత. ఎలక్షన్ వరకు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది. ఎలక్షన్ తర్వాత ఇక దొడ్డు బియ్యమే. మీరు చూస్తూ ఉండండి ఎలా చేంజెస్ వస్తాయి. పేరుకు సన్న బియ్యం, కేసీఆర్ చెప్పినట్టు సన్న బియ్యం సన్న బియ్యం అనుకుంటే దొడ్డు బియ్యమే ఇచ్చిండు. కాంగ్రెస్ కూడా సేమ్ పంతా ఎంచుకుంటుంది. అసలు గ్రామ పంచాయతీ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఘోరంగా తయారవుతుంది. నిధులలేమి. ఒక్కసారి పంచాయతీ ఎలక్షన్ కాగానే అన్ని పంచాయత్స్కి డబ్బులు కావాలి. సెంట్రల్ గవర్నమెంట్ కొద్దిగా ఇస్తుంది, కానీ స్టేట్ గవర్నమెంట్ కూడా కొద్దిగా ఇవ్వాలి.
రేవంత్ రెడ్డి ఏం ట్రై చేస్తుందంటే పంచాయత్ ఎలక్షన్స్ పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పంచాయతీలకు ఇచ్చే గ్రాంట్ కూడా తీసుకొని గుంజేసుకొని, కేసీఆర్ చేసినట్టు ఆ గ్రాంట్ కూడా గుంజేసుకొని తన పాపులర్ పథకాలు నడిపించుకోవడానికి ఉపయోగించుకోవడానికి ఈ ఎలక్షన్స్ చేపిస్తున్నాడు. అది తప్ప దీంట్లో ఆయన అది ఏం లేదు. ఈ బీసీ రిజర్వేషన్ ఇదంతా బేకార్ మాటలు ఇవి, అది నిలబడదు అని తెలుసు. పాత రిజర్వేషన్ మోడల్లోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ చేపియాలి, లేకపోతే రద్దు చేసుకోవాలి ఎలక్షన్, అంతే తప్ప రెండో మార్గమే లేదు. ఇది రేవంత్ రెడ్డికి తెలియదా? తెలిసి ఎందుకు చేస్తున్నాడు? ఎందుకంటే తెలంగాణ ప్రజల్లో చైతన్యం చచ్చిపోయింది. సిటీ ప్రజలు తమ పనుల్లో బిజీ ఉంటారు, వాళ్లకు ఆత్మ ఎప్పుడో చచ్చిపోయిందని గమనించిన రేవంత్ రెడ్డి ఈ METRO ప్లస్ TSRTC ఆట ఆడుతున్నాడు. ప్రశాంత్ కిషోర్ అన్ని కోట్లు పెట్టి రేవంత్ రెడ్డిని దింపే అవసరం లేదు. రేవంత్ రెడ్డి తనంతకు తానే బీజేపీ వైపు వెళ్ళిపోతాడు, లేదా కాంగ్రెస్ని నడి సముద్రంలో ముంచేసి తాను అంటే ఆ బ్యాంక్ ఉంటుంది కదా, రివర్ బ్యాంక్ అంటారు, అటు దాటేస్తాడు. అంటే కాంగ్రెస్ని నడి సముద్రంలో వదిలేస్తాడు, తాను ఒడ్డుకు చేరుకొని చెక్కేస్తాడు. దానికి రెస్పాన్సిబుల్ మోదీనే అంటాడు. మళ్ళా తానన్నాడు, మోదీ తనను యూజ్ చేసుకుంటున్నాడు అన్నాడు, మోదీనే పడగొట్టిండు నన్ను అంటాడు. దయచేసి నేను ఉట్టిగానే హైదరాబాద్ గురించి, తెలంగాణ గురించి ఉట్టిగానే వీడియోస్ చేస్తారు. ఇంకా అంటే డీటెయిల్గా నేను పోగలను, కానీ ఇప్పుడు ఇంకా టైం రాలేదు. ఒకటి మాత్రం షూర్, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ భయంకరమైన పొజిషన్లో ఉంది. ఇప్పుడు రాజకీయంగా మన తెలంగాణ ఇంకా ఘోరమైన స్థితిలో వెళ్ళబోతుంది. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు చూడండి ఎన్ని గొడవలు జరుగుతాయో, మొత్తం సిస్టమ్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయి ఈ సెంట్రల్ నుంచి పంచాయత్కి వచ్చే గ్రాంట్స్ కోసం ఈ పడుతున్న తపన, ఆ పంచాయత్ దగ్గర కూడా గ్రాంట్స్ గుంజేసుకొని ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పథకము, ఆ ఫ్రీ, ఈ ఫ్రీ, ఆ ఫ్రీ ఇచ్చుకుంటూ కూర్చుంటారు. తెలంగాణ ప్రజలు మేల్కోవాలి. మళ్ళీ నా విజ్ఞప్తి, రేవంత్ రెడ్డిని రిప్లేస్ చేసే, అంటే రేవంత్ రెడ్డికి ఆల్టర్నేటివ్ తెలంగాణలో ప్రస్తుతం ఏ లీడర్ లేడు. ఇది ఎంత నిజమో రేవంత్ రెడ్డి దిగిపోవాల్సిన అవసరం కూడా అంతే ఉంది. ఇది కూడా అంతే నిజం. అవసరం. రేవంత్ రెడ్డికి మించిన లీడర్ లేడు నిజమే, కానీ రేవంత్ రెడ్డి ఉంటే తెలంగాణకు దీనికన్నా మించిన డ్యామేజ్ జరగదు. మ్యాక్సిమం డ్యామేజ్ చేసిపోతాడు 100%. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి, రాజకీయంగా చైతన్యవంతులై ఉండాలి. మీ చుట్టూ జరిగే మీపై కుట్రలను మీరు తిప్పికొట్టాలి. సోషల్ మీడియాలో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మంచి వీడియోలను అట్లీస్ట్ ఆదరించాలి. రాబోయే సిచ్యువేషన్ని మీ ముందర ఉంచే బాధ్యత నాది. కాబట్టి అందరూ తమ వంతు సహకారం అందించాలి, తమ వంతు కృషి చేయాలి. నా అటువంటి వాడు ఎంత మొత్తుకున్నా లాభం లేదు. నిజాలు మీ వరకు చేరే వరకు నేను సహాయం అందించగలను. నేను ఇంకా కూడా చాలా పెద్దగా చేయగలను, కానీ నా ఆర్థిక శక్తి, నా సామాజిక శక్తి అంత లేదు. కాబట్టి నేను మిమ్మల్ని ప్రాధేయపడగలను, తెలంగాణని రక్షించుకోండి అని ప్రాధేయం మాత్రమే పడగలను. ప్రతి ఒక్క ఇష్యూని రాబోయే రోజుల్లో ప్రతిరోజు మీ ముందర ఉంచుతాను. మీరు దాన్ని గమనించి రాజకీయంగా మీ బలాన్ని ఉపయోగించి మార్పులు తెచ్చే అన్ని అవకాశాలు ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో, ఎలా వస్తాయో కూడా చెప్తా. దయచేసి నా వీడియోస్ని విస్మరించకండి. మీ పిల్లల భవిష్యత్తు కోసమైనా ఈ వీడియోలని ఎంకరేజ్ చేయండి. ఈ రాజకీయ దురుద్దేశాలను తిప్పికొడతారు అని ఆశిస్తూ నమస్కారం.